నిన్న రాత్రి నాకు నిద్ర పట్టలేదే. కళ్ళు మొత్తం నేను ప్రణయ్. వినిపిస్తుందా? నేనేం సొల్లేయట్లే.
ఇదిగో నువ్వు ఆల్రెడీ మాట్లాడి ఐదు నిమిషాలు పీకినాయి. ఇప్పుడు నువ్వు ఫోన్ కట్ చేస్తావా లేకపోతే నేను చేయాలా? మనం తర్వాత చేసే పనేం లేదు.
మేడం క్వీన్ విక్టోరియా, ఏదో ఒక రోజు నీకు ప్రాబ్లం రాదా? నా హెల్ప్ తీసుకోవా? అప్పుడు చెప్తా నేను ఈ పని. హా అమ్మా
వస్తున్నా.
రే రే మచ్చా, మీరు ఇక్కడే ఉండండి రా, నేను ఒక్కసారి లావణ్యతో మాట్లాడి ఇట్టే వచ్చేస్తా.
అరే స్కూల్కి వచ్చే చదువుకోనికే ఇలా సంకనాక పనులు చేయనికేనా? ఉండు బే.
ఏ జరుగుబే. రేయ్ నువ్వు పోరా, నువ్వు మంచిగా మాట్లాడు.
అమ్మి
రే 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 రొమాంటిక్ గా మాట్లాడు. రొమాంటిక్ గా మాట్లాడు.
ఏ నువ్వు ఆగరా.
సరే మచ్చా.
రొమాంటిక్ గా.
అలాగే అలాగే వచ్చేస్తా.
రొమాంటిక్ గా. రే అర్జున్, వాట్సాప్ దగ్గరకు వచ్చేరా.
ఈ రోజు టిఫిన్ బాక్స్ ఏం తెచ్చావు?
ఇంకోసారి నా బాక్స్ జోలికి వచ్చావనుకో స్కూల్లో కంప్లైంట్ ఇస్తా.
నువ్వు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు పీకేదేం లేదులే.
ఏమ్రా నువ్వు పెద్ద టాపర్
కాదు, ఈ స్కూల్ కి టయానికి ఫీజు కట్టే మంచి బాలుని.
ఇప్పుడు చూడవే, ఇంకొద్ది సేపట్లో ఆ డాక్టర్ బాబు వచ్చి దీన్ని ఎంత ప్రేమగా పిలుస్తాడో.
నిజంగా గ్రేట్ కదనే, వీళ్ళ డాక్టర్ బాబు అయినా పిలిచి మాట్లాడడానికి ట్రై చేస్తాడు. మావాడున్నాడు పిరికి పోరోడు.
గివే గివే కావాలి మీకు, ఒక చదువు తప్ప. ఒసేయ్ నువ్వన్న పద్ధతిగా చదువుకో.
నా గురించి నీకెందుకే, నోరు మూసుకో.
ఓరిని
ఒసే ఏడవకు, వస్తుంది నీకు కూడా లవ్ చేసే టైం వస్తుంది. అప్పుడు ఇట్లనే చెప్పు, నేను కూడా చూస్తా.
బరాబరుంటా.
అబ్బా సూపర్ రా బిట్టు.
Thank you అన్నయ్య.
లవ్ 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 బా లవ్.
మనం పోదామా?
మీ డాక్టర్ బాబుని అడిగినట్టు చెప్పు.
నిన్ను
లవ్ లవ్
ఇన్ని. ఏయ్ నేనేం లావుగలేను, జస్ట్ క్యూట్గా ఉన్నా అంతే. అయినా ఇట్లెందుకు పిలుస్తున్నావు?
మా ఊర్లో అట్లే పిలుస్తారమ్మే.
మా ఊర్లో ఇట్లా పిలిస్తే చెప్పులతో కొడతారు.
చెప్పులతో కొడితే ఊరుకుంటా అనుకున్నా మరి?
ఏయ్ మరి ఇంకేం చేస్తావు?
నీతో కొట్టించుకొని పోతా.
సరే సరే, విషయం ఏందో చెప్పు.
ఒక నిమిషం.
ఈడేంది బ్యాగ్లో చెత్త ఏరుకుంటున్నా?
చాక్లెట్.
వామ్మో, ఎవరు చూడట్లేదు కదా. ఎచ్చిపో, నాకేమొద్దు.
Good morning sir. తీసుకో.
రే ఈడియట్, స్టూపిడ్, నాకేం వద్దురా నీ చాక్లెట్. అసలు మళ్ళీ ఇరవై రూపాయలు బొక్క.
జగమంత కుటుంబం నాది,
ఈ కాకి జీవితం నాది.
Yo DJ DJ ఈ కాకి.
బొక్కలు ఇరగొడతా.
ఎలా నడు పో.
ఒరేయ్ ఎర్రి పువ్వా, వానెందుకు కొట్టినావు బే?
వాడు మన టిఫిన్ బాక్స్ అడుగు తీయలేదురా.
అయినా నీకు అది చెప్తా. P T sir.
హ! ఏం చేస్తుర్రా ఈడ?
Good morning sir.
రేయ్, ఆ టీచర్ ముచ్చటేందో చెప్పరాదురా.
సార్ అది
ఏం చెప్తారు సార్ మీరేం చెప్పకుండా చెప్పరా చెప్పరా అంటే?
రేయ్, మధ్యలో పానకం పుడకలేక వచ్చినావు అనుకో, పకోడీ నమ్మలట్టు నమ్ముతా కొడకా.
సార్ అది కాదు సార్, నాకు డౌట్ ఉంది సార్, అది క్లియర్ చేస్తే చెప్పేస్తా.
రే రే అడుగురా అడుగురా, నీదేమో అవసరం నాదేమో అవకాశం, అడుగు అడుగు అడుగు.
సార్ ఇప్పుడు వన్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు పెన్సిల్ యూజ్ చేస్తాం కదా, మరి ఐదు నుంచి టెన్త్ వరకు పెన్ ఎందుకు యూజ్ చేస్తాం సార్?
అవును.
ఎట్లుంది?
ఆ,
ఎందుకు సార్?
ఎందుకు సార్?
రారా
ఎందుకు?
థింకింగ్, మీ బుర్రకు పని చెప్పండి.
మ్మ్.
సార్కి నిజంగా బుర్రుందిరా.
పదరా పదరా పదరా.
మ్మ్. అబ్బా.